ఏమైంది ప్రీతి, అంత డల్గా ఉన్నావు?
ఏంటో జెన్నీ, నిజంగా నాకు లైఫ్ మీద చాలా విరక్తి వచ్చేస్తుంది. అరే, వచ్చిన ప్రతి జాబ్ నోటిఫికేషన్కి రెస్పాండ్ అయ్యి అప్లై చేస్తున్నా. జస్ట్ 5 to 10 మార్క్స్లో ప్రతి ఎగ్జామ్ పోతుంది. పోనీ చదువులో పడి దేవుణ్ణి ఏమైనా మర్చిపోయానా అంటే, అసలు నాకు గవర్నమెంట్ జాబ్ ఇస్తానని వాగ్దానం చేసిందే మన ప్రభు. అది నమ్మే కదా 3 ఇయర్స్ నుండి రాత్రి పగలు కష్టపడి చదువుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను. ప్రభు ఖచ్చితంగా కార్యం చేస్తారని చాలా ఎదురు చూస్తున్నాను. దానికి తోడు నా శక్తి లోపం లేకుండా ఎఫర్ట్స్ అన్నీ పెడుతున్నాను. అయినా దేవుడు మాత్రం ఎందుకు మౌనంగా ఉంటున్నారో అర్థం కావట్లేదే. పిచ్చి పట్టేస్తుంది నాకు. లైఫ్ అంతా స్టక్ అయిన ఫీలింగ్ వచ్చేసింది. అరే, నా కాలేజ్ ఫ్రెండ్స్ చూడు, అందరూ సెటిల్ అయిపోయారు. ఇంట్లో మా అక్క పెళ్ళై తన పిల్లలతో హ్యాపీగా ఉంది. నా కజిన్స్ అందరూ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళందరి మధ్యలో నేను ఫేస్ పై లేని నవ్వు అతికించుకొని తిరుగుతూ వాళ్ళని మోసం చేస్తున్నాననే భ్రమలో నన్ను నేను మోసం చేసుకుంటున్నాను. ఇంకా మా చుట్టాల గురించి నీకు తెలిసిందే కదా, అందరూ ఇంకా ప్రిపరేషన్ చాలే, ఇంకా నీ వల్ల కాదు కానీ పెళ్లి చేసుకో అని ఒకటే నస పెడుతున్నారు. వాళ్ళ మాట నేను పక్కన పెట్టేశాను అనుకో. కానీ ఇది మాత్రం నిజం జెన్నీ, కావాలని దేవుడు నా జీవితాన్ని ఆపేస్తున్నాడు. ఇంకా ఇదంతా తీసుకోవడం నా వల్ల కావటం లేదు.
ఓ, పెద్ద సమస్య వచ్చిందే. అయితే ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు?